బీహార్లో వివిధ రంగాల్లో భారీ పెట్టుబడులు పెట్టేందుకు Adani Group సిద్ధమవుతుంది. గ్రూప్ సిమెంట్ తయారీ, లాజిస్టిక్స్, వ్యవసాయ పరిశ్రమల్లో పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టనుంది. బీహార్లో జరుగుతున్న రెండు రోజుల గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో రెండవ రోజు బీహార్ బిజినెస్ కనెక్ట్ రెండు వేల ఇరవై మూడుని ఉద్దేశించి ఆదానీ ఎంటర్ప్రైజెస్ డైరెక్టర్ ప్రణబ్ ఆదానీ మాట్లాడుతూ, రానున్న రోజుల్లో Adani Group బీహార్లో ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనుందని చెప్పారు. ఇప్పటి వరకు బీహార్లో Adani Group ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలోని దాదాపు పదివేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కల్పించే సిమెంట్ తయారీ, లాజిస్టిక్స్, ఆగ్రో ఇండస్ట్రీస్ వంటి అదనపు రంగాల్లో ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు నిర్ణయించిందని తెలిపారు. బీహార్ దేశంలోనే పెట్టుబడులు పెట్టేందుకు అత్యంత ఆకర్షణీయమైన గమ్యస్థానంగా అవతరించింది. ప్రస్తుతం రాష్ట్రంలో logistics, gas distribution, agro logistics రంగాల్లో Adani Group ఉందని తెలిపారు. రాష్ట్రంలో మూడు వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కల్పించిన ఈ రంగాల్లో గ్రూప్ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టింది. బీహార్లో తమ పెట్టుబడులను పది రేట్లు పెంచాలని Adani Group నిర్ణయించినట్లు తెలిపారు. తొలి రోజు ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముప్పై ఎనిమిది కంపెనీలతో బీహార్ ప్రభుత్వం సమ్మిట్లలో ఎంఓయూ కుదుర్చుకుంది. ఈ కంపెనీలు టెక్స్టైల్స్, లెదర్, ఫుడ్ ప్రాసెసింగ్, సాధారణ తయారీ రంగాల్లో పెట్టుబడులు పెట్టనున్నాయి. ఇందులో ఇండియన్ ఆయిల్ ఏడు వేల మూడు వందల ఎనభై ఆరు పాయింట్ పదిహేను కోట్ల రూపాయలు, పటేల్ అగ్రి ఇండస్ట్రీస్ ఐదు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు, Indo European Research and Health Care Private Limited రెండు వేల కోట్ల రూపాయలను, అల్ట్రాటెక్ సిమెంట్ వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడులను పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. సమ్మిట్ రెండవ రోజున బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బీహార్ లాజిస్టిక్స్ పాలసీ రెండు వేల ఇరవై మూడు రాష్ట్ర పరిశ్రమల శాఖ కాఫీ టేబుల్ బుక్ను విడుదల చేశారు. అయితే ఆయన శిఖరాగ్ర సమావేశంలో ప్రసంగించలేదు. సమ్మిట్ మొదటి రోజు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి సమీర్ కుమార్ మహాసేత్ రాష్ట్రంలో ప్రత్యేక ఆర్థిక మండలాలను సృష్టించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పరిశ్రమకు అన్ని రకాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు.